Hi friends, welcome to Pushpa three channel. ఈరోజు ముస్లిం సోదరి సోదరమణులందరికీ ఈద్ ముబారక్. మిలాద్ ఉన్నబి కదా ఈరోజు, సో ఈద్ ముబారక్ అండి. సో ఈరోజు మా పక్కింటి ముస్లిం వాళ్ళైతే ఖీర్ ఇచ్చారండి. నాకు వీళ్ళు చేసే ఖీర్ అంటే చాలా చాలా ఇష్టం అండి. చాలా వీళ్ళ ఫెస్టివల్స్ కూడా, ఫెస్టివల్ చేసే కీర్లు కానీ, వంటకాలు కానీ, ఫంక్షన్లో చేసే డిఫరెంట్ టైప్స్ ఆఫ్ వెరైటీస్ చేస్తుంటారు కదా, చాలా టేస్టీగా చాలా బాగుంటాయి తినడానికి మాత్రం. అప్పుడు స్టమక్ పెద్దగా ఉండదు కదా, పట్టినంత తినేస్తాం. సో ఇది కూడా ఇచ్చారు మాకు. సో కీరు ఇది అయితే ఇచ్చారు. సో మీకు మీ మీ పక్కన ఉన్న వాళ్ళ ముస్లిమ్స్ ఎవరైనా సెండ్ చేస్తారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ముస్లిం సోదరి సోదరుమణులు మీరేం స్పెషల్ చేశారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈద్ ముబారక్ వన్స్ అగైన్.